ఓం శ్రీ మాత్రే నమః. వాస్తుశాస్త్రం అనేది పురాతన భారతీయ నిర్మాణ శాస్త్రం. ఇది ఇంటి నిర్మాణం మరియు అలంకరణకు సంబంధించినది. దీని ప్రకారం ఇంట్లో ప్రతిదీ ఒక నిర్దిష్ట స్థానంలో ఉంచడం వలన సానుకూల శక్తిని పెంచవచ్చు మరియు ప్రతికూల శక్తిని తగ్గించవచ్చు. మనలో ప్రతి ఒక్కరూ ఇంట్లో డస్ట్బిన్ను యూస్ చేస్తారు. మరి ఆ డస్ట్బిన్ని సరైన స్థానంలో పెట్టకపోతే కలిగే నష్టాలు ఎన్నో. ఆర్థిక సమస్యలు కావచ్చు, ఆరోగ్య సమస్యలు కావచ్చు, ఇలా ఎన్నో ఎదురవుతూ ఉంటాయి. మరి డస్ట్బిన్ని ఎక్కడ పెట్టాలో ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో డస్ట్బిన్ను ఉంచడానికి కొన్ని నియమాలు ఉన్నాయి. వీటిని పాటించడం వలన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీని తగ్గించవచ్చని నమ్ముతారు. ఈ రోజుల్లో కొత్తగా ఇల్లు కట్టుకునే వారందరూ తప్పకుండా వాస్తు ప్రకారం కొంటుంటారు. అయితే ఇంటి విషయంలోనే కాకుండా ఇంట్లో పెట్టే వస్తువుల విషయంలో కూడా వాస్తు పాటించాలంటున్నారు. ఆ వాస్తు నిపుణులు ముఖ్యంగా ఇంట్లో డస్ట్బిన్ని సరైన దిశలో ఉంచాలని, లేకపోతే లేనిపోని ప్రతికూల ప్రభావాలు ఆ ఇంట్లో వారిపై పడతాయని సూచిస్తున్నారు. అందుకే చాలామంది వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో డస్ట్బిన్ను ఉంచడానికి ప్రయత్నిస్తారు. ఇది వారి జీవితంలో సానుకూల మార్పులను తీసుకురావడానికి సహాయపడుతుంది. వాస్తుశాస్త్ర ప్రకారం డస్ట్బిన్ను నిర్దిష్ట దిశలో ఉంచడం వలన ఇంట్లో సంపద మరియు ఆరోగ్యం మెరుగుపడుతుందని నమ్ముతారు. డస్ట్బిన్ను తప్పు దిశలో ఉంచితే అది ఇంట్లో ప్రతికూల శక్తిని పెంచుతుంది మరియు ఆర్థిక సమస్యలకు దారితీస్తుందని నమ్ముతారు. వాస్తు ప్రకారం డస్ట్బిన్ని ఏ దిక్కులో పెట్టాలి, ఏ దిక్కులో పెట్టకూడదు, ఏ దిశలో పెడితే అనుకూల ఫలితాలు పొందవచ్చో ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. తూర్పు దిశ వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో డస్ట్బిన్ని తూర్పు దిశలో ఉంచకూడదట. ఎందుకంటే తూర్పు దిశలో చెత్తబుట్ట ఉంటే ఇంట్లో దరిద్రం తాండవిస్తుంది. ఇంట్లో వారికి ఎప్పుడు కష్టాలే ఏరులై పారుతాయి. పడమర దిశ వాస్తు ప్రకారం చెత్తబుట్టను పడమర దిశలో ఉంచితే ఆ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. ఇక ఇంట్లో ఉండే వాళ్లకు సుఖ సంతోషాలు లేకుండా ఎప్పుడు ఏదో ఒక ప్రాబ్లం అనేది వస్తూ ఉంటుంది. ఉత్తర దిశ చెత్తబుట్టను ఉత్తర దిక్కులో పెడితే వాస్తుశాస్త్రం ప్రకారం ఆ ఇంట్లో వాళ్ళ ఉద్యోగ అవకాశాలపై ప్రభావం చూపుతుంది. అలాగే వ్యాపారంలోనూ ఒడిదుడుగులు ఎదురవుతాయని నిపుణులు సూచిస్తున్నారు. దక్షిణ వాస్తుశాస్త్రం ప్రకారం దక్షిణ దిశలో డస్ట్బిన్ని పెడితే ఆ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పెరిగి ఇంట్లో వాళ్ళకి మానసిక సమస్యలు తలెత్తుతాయి. ఆగ్నేయం వాస్తుశాస్త్ర ప్రకారం ఆగ్నేయంలోనూ డస్ట్బిన్ని ఉంచకూడదు. దీనివల్ల ఆ ఇంట్లో అగ్ని ప్రమాదాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటాయని వాస్తుశాస్త్ర నిపుణులు సూచిస్తున్నారు. నైరుతి చెత్తబుట్ట పెట్టేందుకు ఉత్తమమైన దిశగా నైరుతి దిశ సూచిస్తుంది. వాస్తుశాస్త్రం ప్రకారం నైరుతిలో చెత్తబుట్టను పెడితే ఆ ఇంట్లో పాజిటివిటీ పెరుగుతుంది. ఆ ఇంట్లో వాళ్ళు హ్యాపీగా ఉంటారు. వాయువ్య దిశలో వాస్తుశాస్త్రం ప్రకారం డస్ట్బిన్ పెట్టుకునేందుకు మరో అనువైన దిశగా వాయువ్యాన్ని సూచిస్తున్నారు. వాస్తుశాస్త్రం నిపుణులు వాయువ్యంలో చెత్తబుట్ట పెడితే ఆ ఇంట్లో వాళ్లకు చేసే పని మీద శ్రద్ధ పెరుగుతుంది. ప్రతికూల ఆలోచనలు వారి మనసులోకి రావు. ఇక ఇక ఆ ఇంట్లో సుఖ సంతోషాలకు కొదవ కూడా ఉండదు. ఈశాన్యం వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో డస్ట్బిన్ ఎప్పుడూ ఈశాన్య దిశలో ఉంచకూడదు. ఎందుకంటే ఈ దిశ దేవుని సన్నిధిలో ముడిపడి ఉంటుంది. అలా ఉంచటం వల్ల వాస్తు దోషం ఏర్పడి ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయి. వాస్తు నిపుణులు ఇక వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటి బాల్కనీలో కూడా చెత్తబుట్ట పెట్టడం కానీ చెత్త వేయటం కానీ చేయకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. ఎప్పుడు ఆ ఇంటి వాళ్ళు ఆర్థిక సమస్యలతో సతమతమవుతారని. అలాగే వాస్తు ప్రకారం పాత చీపురుని దేవుడి పాత ఫోటోలు చెత్తబుట్టలో వేయకూడదట. ఇలా చేస్తే ఆ ఇంట్లో అశుభాలు జరుగుతాయని నిపుణులు సూచిస్తున్నారు. అయితే వాస్తుశాస్త్రం ప్రకారం డస్ట్బిన్ని బయట ఉంచటం మంచిది. కొందరు ఇంటి ప్రధాన గుమ్మం దగ్గరే చెత్తబుట్ట పెడుతూ ఉంటారు. అలా కూడా చేయకూడదని, దానివల్ల ఇంట్లోకి వచ్చే పాజిటివ్ ఎనర్జీ రాదు. అలాగే పూజ గదికి దగ్గరగా కానీ బెడ్రూమ్లో కానీ డస్ట్బిన్ని ఉంచుకోవడం వల్ల నెగిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. డస్ట్బిన్ని మరీ పెద్దదిగా ఉండకూడదు మరియు దానిని క్రమం తప్పకుండా ఖాళీ చేయాలి. నిండిన డస్ట్బిన్ ఇంట్లో ప్రతికూల శక్తిని పెంచుతుంది. మూత కలిగిన డస్ట్బిన్ను ఉపయోగించడం మంచిది. ఇది దుర్వాసనను నివారించడంతో పాటు క్రిములను వ్యాప్తి చేయకుండా చేస్తుంది. వాస్తు ప్రకారం డస్ట్బిన్ కోసం నీలం, ఆకుపచ్చ లేదా గోధుమ రంగులను ఉపయోగించడం మంచిది. నల్లటి రంగును నివారించండి. డస్ట్బిన్ ముఖ్యంగా ఉంచకూడని దిక్కులేవో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈశాన్యం. ఈ దిశను పవిత్రమైనదిగా భావిస్తారు మరియు ఇక్కడ డస్ట్బిన్ ఉంచడం వలన నెగిటివ్ ఎనర్జీ పెరుగుతుందని నమ్ముతారు. ఆగ్నేయం. ఈ దిశలో డస్ట్బిన్ ఉంచడం వలన ఇంట్లో అగ్ని ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. తూర్పు. ఈ దిశలో డస్ట్బిన్ ఉంచడం వల్ల ఇంట్లో దారిద్ర్యం వస్తుందని నమ్ముతారు. పడమర దిక్కు. ఈ పడమర దిశలో డస్ట్బిన్ ఉంచడం వలన ఇంట్లో ప్రతికూల శక్తి ప్రవేశిస్తుంది మరియు కుటుంబ సభ్యులు సుఖ సంతోషాలకు దూరమవుతారు. ఉత్తర దిక్కు. ఈ ఉత్తర దిశలో డస్ట్బిన్ ఉంచడం వలన ఉద్యోగ అవకాశాలపై ప్రభావం చూపుతుంది మరియు వ్యాపారంలో ఒడిదుడుగులు ఎదురవుతాయి. దక్షిణం. ఈ దక్షిణ దిశలో డస్ట్బిన్ ఉంచడం వలన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పెరిగి మానసిక సమస్యలు వస్తాయి. ఈ వాస్తు చిట్కాలను పాటించడం ద్వారా మీరు మీ ఇంట్లో సానుకూల శక్తిని పెంచవచ్చు మరియు నెగిటివ్ ఎనర్జీని తగ్గించవచ్చు. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my YouTube channel.